ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. టైమ్స్ నౌ వార్తలు ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధి తెలుగు సంవత్సరం ఉగాది సందర్భంగా ఈ శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి వార్షిక ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనగా ఒక పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల వారందరికీ, వృశ్చిక మాసంలో జన్మించిన వారందరికీ, వృశ్చిక రాశికి సంబంధించిన నక్షత్రాల్లో జన్మించిన వారందరికీ శ్రీ క్రోధినామ సంవత్సరంలోని శ్రీ వృశ్చిక రాశి యొక్క వార్షిక ఫలితాలు వర్తిస్తాయి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా చెప్పడం జరిగింది. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు ఈ వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి నుంచి సప్తమ భావమైనటువంటి వృషభ రాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. ఈ రకంగా ఏడవ భావంలో గురు సంచారం వల్ల వీరికి సమాజంలో మంచి గుర్తింపు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వీరి పనికి వీరి చేత ఎక్కువ పనులు చేయించుకోవడం, లేకపోతే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతలు రావడం, అధికారుల నుంచి అభినందనలు అందుకోవడం, ఆర్థికంగా కూడా వీరు మంచి బలాన్ని, అభివృద్ధిని పొందగలుగుతారు. అయితే అక్టోబర్ మాసంలో ఈయన తిరిగి వక్రించి ఈయన మేషరాశి వైపు రావడం వల్ల, షష్టమ భావంలోకి రావడం వల్ల ఈ సంవత్సరం గురుబలం అరవై శాతం ఉంది ఈ వృశ్చిక రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు ప్రజ ఇప్పుడు చతుర్థ భావంలో సంచరిస్తున్నాడు, అర్ధాష్టమంలో కుంభరాశిలో. ఆయన వక్రించి జూన్ తర్వాత తృతీయ భావంలోకి రావడం వల్ల శని కూడా వీరికి విపరీతమైనటువంటి శుభ ఫలితాలని, లాభాలని అందిస్తాడు. జన సహకారం బాగా ఉంటుంది. తమ గృహంలో కానీ ఆఫీసులో కానీ పనిచేసేటువంటి సందర్భాల్లో, అనగా ఇంట్లో కానీ కార్యాలయాల్లో కానీ జన సహకారం కానీ తోటి ఉద్యోగుల సహకారం పుష్కలంగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. వ్యవసాయ రంగంలోని వారికి, ఇతరత్ర పనిచేసేటువంటి వారికి కూడా మంచి అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా శని భగవానుడు కూడా వీరికి ఈ సంవత్సరం యాభై శాతం శుభఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక లాభభావంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం కొనసాగుతోంది. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కూడా ఆయన అలాగే కేతు సంచరిస్తాడు. పదకొండవ భావంలో కేతు సంచారం వల్ల వీరు ఎలాంటి హడావుడి లేకుండా, అనవసరమైనటువంటి దుబారా ఖర్చులు లేకుండా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. నిరాడంబరంగానే వీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాలను, నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. దైవబలం వీరికి తోడుగా ఉంటుంది. ఈ రకంగా కేతు వీరికి ఈ సంవత్సరం వంద శాతం శుభఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఇక జన్మరాశ్యాధిపతి మరియు వీరికి షష్టాధిపతి అయినటువంటి కుజ భగవానుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు నుంచి కూడా జూలై పూర్తిగా షష్టమ భావంలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వీరు కోర్టు వ్యవహారాలు కానీ కొన్ని వివాదాస్పదమైనటువంటి పనులు కానీ పరిష్కరించుకోగలుగుతారు. భూలాభం ఉంటుంది, వాహన లాభం ఉంటుంది, ధైర్యంగా వీరు అనుకున్న పనులను కూడా నిర్వర్తించుకోగలుగుతారు. దశమాధిపతి అయినటువంటి రవి భగవానుడు, గ్రహరాజు అయినటువంటి రవి భగవానుడు ఈ వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే పదహైదు నుంచి కూడా అనగా జూన్ పదహైదు వరకు కూడా ఇతను షష్టమ భావములో సంచారం కొనసాగించడం వల్ల మేషరాశిలో అధికారుల యొక్క అభినందనలు, తర్వాత వీరు ఏదైనా పోటీ ప్రపంచంలో వీరు మంచి విజయాలను, అవకాశాలను అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహైదు నుంచి కూడా అక్టోబర్ పదహైదు వరకు దశమ లాభభావాల్లో రవి సంచారం కొనసాగడం వల్ల కొనసాగించడం వల్ల అధికారుల యొక్క అండదండలతో వీళ్ళు మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో. ఇక రాజకీయ నాయకులకైతే నూతన పదవులు రావడానికి అవకాశం ఉంటుంది, మంచి మంచి అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహైదు నుంచి ఫిబ్రవరి పదహైదు వరకు తృతీయ భావంలో మకర రాశిలోనికి రవి సంచారం కొనసాగడం వల్ల పూర్తిగా అధికారుల సహకారంతో వీరు మంచి పనులు చేసి మంచి గుర్తింపుని, ఫలితాలని పొందగలుగుతారు. అయితే పంచమ భావంలో రాహు సంచారం మాత్రమే పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. ఈ మీనరాశిలో ఉన్నటువంటి రాహు పంచమ భావంలో సంచరిస్తున్నాడు కనుక వీరు అనుకున్నటువంటి ఆలోచనలు ఏవి కూడా ఈ సంవత్సరం కలిసి రావు. సంతానం విషయంలో కొన్ని సందర్భాల్లో వీరు పూర్తిగా వ్యతిరేకతను పొందాల్సి ఉంటుంది. అలాగే వీరి కొంతమంది ఆత్మీయుల నుంచి వ్యతిరేకతను వీరు ఎదురు చూడాల్సి ఉంటుంది, చవి చూడాల్సి ఉంటుంది. కనుక ఈ రాహు ఇచ్చేటువంటి ప్రతికూలతల్ని సానుకూలపరచుకోవడం కోసం ఈ వృశ్చిక రాశి వారు నిరంతరం కనకదుర్గాదేవి అమ్మవారిని దర్శించుకుని నమస్కరించుకోవడం, అమ్మవారికి సంబంధించిన సిరి సూక్తం కానీ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని కానీ చదువుకోవడం, అమ్మవారికి ఎర్రటి పండ్లను నైవేద్యంగా సమర్పించడం వల్ల వీరు మరింతగా శుభఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.